నుంచుంటున్నారు. మనం డబుల్ ఇంజిన్ గురించి విన్నాం, అదే మూడు ఇంజిన్లు ఉంటే ఎంత స్పీడ్ ఉంటుంది. అందుకే ముగ్గురు మీ ముందర ఉన్నారు. భారీ మెజారిటీతో గెలిపించి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని రావాల్సిందిగా మిమ్మల్ని అందరూ కోరుతున్నాను. nellore రూరల్ శ్రీధరని కూడా వేదిక పైకి రావాల్సిందిగా నేను కోరుతున్నాను.
ఒక్కసారి అందరూ వాళ్ళ పవర్ చూపించండి.
అన్న రండి అన్న ప్రభాకర్ గారు. నారాయణ మాస్టర్ గారి గురించి నేనేం చెప్పాల్సిన అవసరంలా. నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చానంటే దాంట్లో వెనకాల నారాయణ మాస్టర్ గారు ఉన్నారు. అద్భుతమైన టీచర్, నాకు క్యాల్కులస్ నేర్పించారు గురుగారు. నెల్లూరుని ఎలా అభివృద్ధి చేశారో నాకన్నా మీకే బాగా తెలుసు. మొన్న చాలా భారీ మెజార్టీతో నారాయణ మాస్టర్ గారిని గెలిపించండి. రేపు మంగళగిరి పట్టణం, మంగళగిరి తాడేపల్లి కార్పొరేషను, nellore కార్పొరేషన్ ఇద్దరం పోటీపడి అభివృద్ధి చేస్తాం. ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. గురువు గారు వైకాపాలో ఉన్నప్పుడు కూడా I was an admirer. అన్నగారితో నేను పాదయాత్ర చేసినప్పుడు మాట్లాడా. ఎందుకంటే పాదయాత్ర చేసినప్పుడు ఎక్కడ చూసినా ఆయన చేసిన సేవా కార్యక్రమాలు కంపడినాయి. ఆయన సొంత నిధులతో గ్రామాల్లో తాగునీటి పథకాలు ఏర్పాటు చేసి అద్భుతంగా అభివృద్ధి చేశారు. ఆయన కూడా ఏకంగా ఆయన రాజ్యసభ నిధులు తీసుకొచ్చి ఆనాడు గ్రామీణ ప్రాంతాలు, పట్టణంలో కూడా అనేక కార్యక్రమాలు చేశారు. ఈ ప్రభుత్వ విధానం నచ్చగా ఈ ప్రభుత్వంతో మనం కొనసాగితే, నేను చెప్పాను 3,000 కోట్ల రూపాయలు పెట్టుబడి ఎట్లయితే పక్క రాష్ట్రానికి వెళ్ళిందో అలానే అనేక పోతే మన పిల్లలకి భవిష్యత్తు ఉండదని అన్నగారు వచ్చారు. ఈరోజు లోక్సభ ఎంపీగా పోటీ చేస్తున్నారు. అన్నగారిని భారీ మెజార్టీతో గెలిపించి పార్లమెంట్కి పంపించాలని ఈ సభాముఖంగా కోరుతున్నా. హైదరాబాద్, సికింద్రాబాద్ ఎలానో nellore సిటీ, nellore రూరల్ అలాంటిది. శ్రీధరన్ని మీరు గతంలో మంచి మెజార్టీతో గెలిపించారు. అన్నగారు అదే బాధపడ్డారు, అరే ప్రజలు నన్ను మంచి మంచి మెజార్టీతో గెలిపించారు, ప్రజలకి నేను సేవ చేయలేకపోతున్నాం, ఇది కరెక్ట్ కాదు. ఒక చిన్న పండగ, గతంలో రొట్టెల పండగ జరిగితే అజీజ్ గారు, నారాయణ గారు చంద్రబాబు నాయుడు గారితో పోరాడి నిధులు తీసుకొచ్చారు. కనీసం దాంట్లో 10% నిధులు తీసుకురాలేకపోతున్నా ఇంకా ప్రజలకి నేను ఏం చెప్తా, ఇది న్యాయం కాదని ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ గతంలో నేను పాదయాత్ర చేసే ముందర ఎవరు ఎక్స్పెక్ట్ చేయాల తెలుగుదేశం పార్టీ స్థాయిలో ఉంటుంది, అప్పుడే ఆయన డిసైడ్ చేసుకున్నారు, లేదు మంచి నాయకుడు ఉండాలి, మంచి ముఖ్యమంత్రి ఉండాలి, రాష్ట్రం అప్పుడే ముందరికెళ్తుంది, మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందని ఆ లక్ష్యంతోనే తెలుగుదేశం పార్టీలో చేరి ఈరోజు తెలుగుదేశం పార్టీ రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీధర్ అన్న మీ ముందర నుంచుంటున్నారు.
మనం డబుల్ ఇంజిన్ గురించి విన్నాం, అదే 3 ఇంజిన్లు ఉంటే ఎంత స్పీడ్ ఉంటుంది. అందుకే ముగ్గురు మీ ముందర ఉన్నారు. భారీ మెజార్టీతో గెలిపించి నారాయణ గారిని, శ్రీధరన్ని శాసనసభకు పంపించాలని ఈ సభాముఖ యువకులందరూ కోరుతున్నా. అదేవిధంగా ప్రభాకర్ అన్నని కూడా లోక్సభకు పంపించాలి. ఆ బాధ్యత మన పైన ఉంటుంది. రేపు కేంద్ర సంస్థలు ఏమైనా తీసుకురావాలంటే అన్న పైన ఉంటున్న బాధ్యత, ఆ బాధ్యత ఆయన భుజ స్కంధాల పైన మోసి కేంద్ర సంస్థలు తీసుకొస్తారు. ఆయనకున్న ఒక అద్భుత నెట్వర్క్ ఉంది. ఆ నెట్వర్క్ ద్వారా మన పార్లమెంట్కి, nellore పార్లమెంట్కి పెట్టుబడి తీసుకొచ్చే బాధ్యతలు ప్రభాకర్ రెడ్డి గారు తీసుకుంటారని ఈ సభాముఖం మీ అందరికి తెలుపుకుంటున్నాను. చివరిగా ఒక మాట, దయచేసి అందరూ అక్కడ రావాల్సి కోరుతున్నా. ఇప్పుడు గ్రూప్ సెల్ఫీ దిగుదాం, నేను పోస్ట్ చేయాలి.
Thank you so much sir, thank you so much అన్న. ఒక హోప్ మళ్ళీ ఒక ఎంపీ, ఒక కాబోయే ఎమ్మెల్యే, రూరల్ ఎమ్మెల్యే అందరు ఎదురుగా స్టేజ్ మీద ఉన్నారు. ఒక్కసారి.